హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో మనకు దసరా సెలవులలో అయితే మనకు భారీ మార్పులు అయితే చేసింది మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. దసరా సెలవులని డేట్ అయితే మనకు మార్చేశారండి. సో గతంలో మనకు 4వ తారీఖు నుంచి సెలవులు అన్నారు, కానీ ఇప్పుడు ఈ సెలవులు ఇచ్చేటువంటి డేట్ని అయితే మనకు మార్చేసి కొంచెం ముందుగానైతే సెలవులు ఇవ్వబోతున్నారు. ఈసారి దాదాపు 11-12 రోజుల పాటు విద్యార్థులందరికీ కూడా సెలవులు అయితే దసరా సెలవులు రాబోతున్నాయి. సో కంప్లీట్గా అయితే నేను మీకు వీడియోలో విత్ ప్రూఫ్తో సహా ఏ తేదీ నుంచి ఏ తేదీ వరకు సెలవులు ఉంటాయి, సో డేట్ అనేది ఎందుకు మార్చారు, ఏంటి విషయం అనే దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా నేను మీకు ఈ వీడియోలో మీకు చూపిస్తాను, అలాగే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే స్టూడెంట్స్ సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా దసరా సెలవులకు సంబంధించి రీసెంట్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అక్టోబర్ 4వ తారీఖు నుంచి మనకు 14వ తారీఖు వరకు ఈ యొక్క సెలవులను అయితే ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేసిందండి. అయితే ఆ తరువాత చాలామంది మనకు వినతులు అయితే ఇచ్చారన్నమాట. సో ఎందుకనంటే అక్టోబర్ 2వ తారీఖున మనకు గాంధీ జయంతి అయితే ఉంటుందన్నమాట. సో ఆ రోజు ఎలాగో పబ్లిక్ హాలిడే, మనకు గవర్నమెంట్ స్కూల్స్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, మనకు కాలేజీలు అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆ రోజు క్లోజ్ అయితే అవుతాయి. ఈ నేపథ్యంలో మనకు 3వ తారీఖు ఒక్కరోజు మాత్రం స్కూల్ ఉంటుంది. సో తర్వాత మళ్ళీ మనకు 4వ తారీఖు నుంచి సెలవులు అయితే ఇస్తారనమాట. అయితే ఇలా ఎందుకు ఒక్కరోజు బ్యాలెన్స్ ఉన్నప్పుడు మళ్ళీ ఆ ఒక్కరోజుని ఎందుకు మళ్ళీ మీరు స్కూల్ పెట్టడం, సో అదేదో మనకు ఆ 3వ తారీఖు నుంచి సెలవులు ఇచ్చేయచ్చు కదని చెప్పేసి ప్రభుత్వానికి అయితే వినతులు సమర్పించారు. అప్పుడు మన యొక్క రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మనకు నారా లోకేష్ గారు అయితే మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చారనమాట. సో ఈ యొక్క అప్డేట్ని ఇప్పుడు మనం క్లారిటీగా నేనైతే మీకు చదివి వినిపిస్తాను, వినొచ్చు. అక్టోబర్ 3 నుంచి స్కూళ్లకు దసరా సెలవులు ఇస్తున్నట్లు మన యొక్క రాష్ట్ర మంత్రి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రకటించారు. ఉపాధ్యాయులు పలు సంఘాలు విజ్ఞప్తితో ఒక రోజు ముందుగానే సెలవు ఇస్తున్నట్లు ఆయన ప్రకటించారు. అక్టోబర్ 13 వరకు సెలవులు ఉంటాయని పాఠశాల విద్యపై ఆయన సమీక్ష నిర్వహించారు. నవంబర్ 11న నేషనల్ ఎడ్యుకేషన్ డే ఘనంగా నిర్వహించాలని, అలాగే 14న మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ నిర్వహించాలని ఆదేశించారు. అలాగే ప్రభుత్వ స్కూళ్లను బలోపేతం చేయాలని ఆయనైతే సూచించారన్నమాట అధికారులకి. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క అప్డేట్ని బేస్ చేసుకొని మొత్తంగా మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే డిసైడ్ చేసిందనమాట. సో మొత్తంగా మనకు అక్టోబర్ 2వ తారీఖున ఎలాగో మనకు గాంధీ జయంతి ఆ రోజు సెలవు ఉంటుంది. సో తర్వాత 3వ తారీఖు నుంచి మనకు 13వ తారీఖు వరకు సెలవులు తీస్తారనమాట. సో ఈసారి మనకు ఈ యొక్క దసరా సెలవులు అక్టోబర్ 2వ తారీఖు నుంచి, అంటే గాంధీ జయంతి నుంచి మనకు ఒక రోజు హాలిడే ఉంది కాబట్టి సో దాదాపు మనకు ఈసారి 12 రోజుల పాటు సెలవులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా అయితే ఇచ్చినట్లు అవుతుందన్నమాట. సో ఇదండి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్కి సంబంధించి, అంటే ప్రైవేట్ స్కూల్స్ కావచ్చు, ప్రభుత్వ స్కూల్స్ కావచ్చు, కాలేజీలు ఏవైనా సరే మనకు దసరా సెలవులు అయితే ఈ విధంగా ప్రకటించింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. స్టూడెంట్స్ సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.